నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ దగ్గర ఒక కొండ ప్రాంతానికి సర్వేకి వచ్చాం సార్. ఈ కొండ ప్రాంతాన్ని ఆనుకొని ఒక రైతు మొత్తం పొలం తీసుకున్నాడు. సో చూడండి, ఇంత గుట్ట ప్రాంతాల్లో మరి బోర్లేస్తే నీళ్లు పడతాయా లేదా అనే దానిపైన మీకు వివరిస్తానండి. చూడండి, ఇలాంటి కొండ ప్రాంతాల దగ్గర నీళ్లు అన్నప్పుడు పడాలనుకున్నప్పుడు మొట్టమొదటగా మనకు అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ ఏందనేది ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇప్పుడు మనము కడప దగ్గర పులివెందులకి వెళ్తే ఏమవుతుందంటే అక్కడ డోలమైట్ అనే రాయి ఉంటుందండి. ఆ డోలమైట్లు ఏమవుతుందంటే భూమి లోపల మనకు పొరలు పొరలు ఇట్లా హారిజాంటల్గా ఉంటాయండి, మరియు క్యావిటీస్ అంటే సొరంగాలు ఉంటాయండి. అలాంటి ప్రాంతాలలో మనకు కింది ప్రాంతాన్ని ఏమవుతుందంటే ఈ కొండ ప్రాంతంలో దగ్గర ఉన్న చిన్న చిన్న గులకరాలన్నీ వచ్చి దిగువ ప్రాంతాన మనకు ఒక నలభై యాభై ఫీట్ల వరకు కూడా టాలస్ అనే మెటీరియల్ పేరుకుపోయి అక్కడ బోరేస్తే ఏమవుతుందంటే కొలాప్స్ అవుతుంది, కూలిపోతుంది. అలాంటి ప్రదేశాలలో ఖచ్చితంగా మనకు ఎంతవరకు కొండ ప్రాంతం ఉంటుందో అక్కడ మనకు ఆ లేయర్స్ అనేది ఉన్నాయా లేదా చూసుకొని అక్కడ బోర్ వేసుకుంటే మంచిదండి. అలాగే వికారాబాద్ దగ్గరికి వెళ్తే మనకు లాటరైట్ మట్టి దిబ్బలు ఉంటాయండి. అవి కూడా ఈ విధంగానే కొండ ప్రాంతాలుగా మనకు కనపడతాయి. అక్కడ కూడా ఏమవుతా అంటే దిగువ ప్రాంతానికి వెళ్ళిపోయే కొద్దీ మనకు కూలిపోయే ప్రమాదం ఉంటుంది బోర్లు. కాబట్టి అక్కడ కూడా వీలైనంత వరకు ఎత్తు ప్రాంతాలను వెళ్ళడం మంచిదండి. ఇది ప్రత్యేకంగా మనకు గ్రనైట్ రాయి కొండ అండి. దీనిపైన మనకు క్వార్జైట్ కూడా పెబల్స్ కనబడుతున్నాయండి. సో ఇలాంటి గ్రనైట్ రాయి దగ్గర ఏమవుతుందంటే నీరు అనేది లోపల ఫ్రాక్చర్స్ దిగువ ప్రాంతానికి ఎక్కువ రీఛార్జ్ అవ్వడానికి ప్రయత్నిస్తుంటాయి. కాబట్టి ఇలాంటి ప్రాంతాల్లో కొండ ప్రాంతాలు కాకుండా దిగువ ప్రాంతాల బోర్లు వేసుకోవడం మంచిది. సో చూడండి, కొండ ప్రాంతాల దగ్గర నీళ్లు పడాలన్నప్పుడు అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ బేస్ చేసుకొని జియాలజిస్టు కింద వేసుకుంటే మంచిదే, పైన వేసుకుంటే మంచిది అనే దానిపైన మీకు జడ్జిమెంట్ ఉంటుందండి. ఇలాంటి ప్రాంతాల దగ్గర నీళ్లు పడాలంటే ఖచ్చితంగా ఇది మళ్ళా ఫస్ట్ ఆర్డర్ స్ట్రీమ్లో, second order stream, third order streams అని మూడు రకాలు ఉంటాయండి. ఈ కొండ గ్రనైట్ కొండ అనేది మనకు థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్లో ఉంటే మళ్ళీ కొండ ప్రాంతం దగ్గర కూడా నీళ్లు పడే అవకాశాలు ఉంటాయండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కొండ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని సంప్రదించడం మంచిది. Thank you.